Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. Dubbaka M L A, B R S party M L A Kotha Prabhakar Reddy చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో దుమారం లేపుతున్నాయి, రాజకీయంగా కలకలం సృష్టిస్తున్నాయి. ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, ప్రజలందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలు revanth reddy ప్రభుత్వంతో విసిగిపోయారు. revanth reddy ప్రభుత్వ వైఫల్యాలతో ప్రజలు పూర్తిగా కృషించిపోయారు. సో ఈ కాంటెక్స్ట్లో పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు, రియల్టర్లు వీళ్ళందరూ కూడా అవసరమైతే మీరు ప్రభుత్వాన్ని పడగొట్టండి, అందుకు కావలసిన వనరులు మేము సమకూరుస్తాం. అందుకు కావలసిన వనరులు అంటే ఎమ్మెల్యేలు కొనుగోలు చేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఎమ్మెల్యేలు అంటే పది మంది కాంగ్రెస్లో చేరారు, కానీ టెక్నికల్గా వాళ్ళు ఇంకా బీఆర్ఎస్లో ఉన్నట్టే లెక్క. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, అది different issue. So thirty nine M L As ఉన్నారు. ఇంకా వాళ్ళకి కావాల్సింది ఏమిటి అరవైలో? సో రిమైనింగ్ అరవైలో కావాల్సిన నంబర్ ఎంత ఏదైతే ఉందో ఆ నంబర్ రావడం కోసం అంటే almost twenty one twenty thirty nine plus twenty one అనుకోండి. సో ట్వంటీ వన్ మెంబర్స్ని అంటే ఎమ్మెల్యేలను, అధికార పక్షానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి సంబంధించిన ఖర్చు తామే భరిస్తామని పారిశ్రామికవేత్తలు, రియల్టర్లు, బిల్డర్లు వాళ్ళు కోరుతున్నట్టుగా, వాళ్ళు తమను అడుగుతున్నట్టుగా kotha prabhakar reddy చెప్పాడు. kotha prabhakar reddy సాధారణంగా వివాదాల్లోకి వచ్చే వ్యక్తి కాదు. అట్లాగే ఇప్పటిదాకా అసందర్భ ప్రలాపనలు చేసిన వ్యక్తి కూడా కాదు. కానీ హఠాత్తుగా ఒక సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటువంటి కామెంట్స్ చేయడం అంటే ఇది ఖచ్చితంగా పారిశ్రామికవేత్తలు లేకపోతే బిల్డర్లు మాత్రమే కోరుకుంటున్న అంశం కాదు. దీని వెనుక ఖచ్చితంగా పొలిటికల్ మోటో ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నాయకులే ఎవరో kotha prabhakar reddyతో ఈ మాట్లాడు ఈ మాటలు మాట్లాడించి ఉండాలి అన్న అభిప్రాయం బలంగా వ్యక్తమవుతోంది. దీని కారణం ఏంటంటే, kotha prabhakar reddy Ponguleti మాటల్లో చెప్పాలంటే, మంత్రి పొంగులేటి ఇవాళ ఒక విషయాన్ని చెప్పాడు. ఈ ప్రభా kotha prabhakar reddy కామెంట్స్ పైన మంత్రి పొంగులేటి చేసిన కామెంట్స్ ఏంటంటే, ప్రభా ప్రభాకర్ రెడ్డి కేసీఆర్ ఆత్మ అని చెప్పాడు ఆయన. ప్రభాకర్ రెడ్డి కేసీఆర్ ఆత్మ కనుక దీని వెనుక పెద్ద కాన్స్పిరసీ ఉంది అన్నది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆరోపణ. ఆయన చెప్పింది ఏమిటంటే, kotha prabhakar reddy కేసీఆర్ ఆత్మ. అయితే కేసీఆర్ ఆత్మనా కాదా అనడానికి ముందు నేను ఇంకొక విషయం చెప్పాలి.
కేసీఆర్కు తెలియకుండా హరీష్ రావు ఏమీ చేయడు, మాజీ మంత్రి హరీష్ రావు ఏమీ చేయడు. అట్లాగే మాజీ మంత్రి హరీష్ రావుకు తెలియకుండా కానీ ఆయన అనుమతి లేకుండా కానీ kotha prabhakar reddy ఏది మాట్లాడే అవకాశం లేదన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులే చెప్తుంటారు. అటువంటప్పుడు కేసీఆర్ హరీష్కు చెప్పి హరీష్ ద్వారా kotha prabhakar reddyతో ఈ రకమైన కామెంట్స్ చేయించినట్టుగా కూడా ఒక ప్రచారం జరుగుతోంది. సరే, దీని వెనుక నిజానిజాలు ఏమున్నా కూడా ప్రభాకర్ రెడ్డి పైన మాత్రం ఇప్పుడు పక్కాగా క్రిమినల్ కాన్స్పిరసీ కేసు నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇది ఆయన చేసిన వ్యాఖ్యలు ఒక ప్రభుత్వాన్ని, అంటే ప్రజలు ఓటు ద్వారా అధికారంలోకి తీసుకొచ్చిన పార్టీని కూలదోయడానికి సంబంధించిన ఒక కుట్రగా కూడా మనం ఈ కామెంట్స్ని భావించవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం స్థిరంగా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం revanth reddy ప్రభుత్వం సుస్థిరంగా ఉంది. సో ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టాలి అంటే ఈ రకమైన కామెంట్స్ చేయడం ద్వారా పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని, అట్లాగే ఇతర సెక్షన్స్ని ఒకటి భయపెట్టడం, రెండోది మేము అధికారంలోకి వస్తున్నాం కనుక ఇక మీరు అందరూ మా వైపు వచ్చేసేయండి అని వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇవ్వడం. ఈ రకమైన ట్రిక్కులు, ఈ రకమైన మాయాజాలం ఒకటి నడుస్తున్నట్టుగా కూడా మనం భావించవచ్చు. అంటే kotha prabhakar reddy చెప్పిన దాంట్లో పక్కాగా దాని వెనుక కాన్స్పిరసీ ఉందని చెప్తున్నాను నేను. ఆయన మాటలు ఏవైతే చెప్పాడో అవి ఏమిటి? ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, ప్రభుత్వాన్ని కూల్చడానికి సంబంధించిన కుట్ర. కుట్ర కోణంలోనే ఈ వ్యాఖ్యల్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రభుత్వాన్ని అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలదోయడం అంటే, కూలదోయడానికి సంబంధించిన ప్రయత్నాలు చేయడం అంటే అది భారీ కుట్రగానే మనం భావించాలి. అయితే ఈయన కామెంట్స్ వెనుక ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఉందా, లేక ఢిల్లీకి చెందిన భారతీయ జనతా పార్టీ ఉందా, ఎవరున్నారు ఏమిటనేది తేలాల్సి ఉంది. ఇదంతా తేలాలంటే ఖచ్చితంగా ఆయన పైన కేసు నమోదు చేయాల్సిందేనన్న ఒక వాదన వినిపిస్తోంది. కేసు నమోదు చేస్తే ఏమవుతుంది ఏమిటనేది అది వేరే సబ్జెక్ట్. మళ్ళీ kotha prabhakar reddy కేసు నమోదైతే, తనపైన నమోదైతే ఆయన ఎటువంటి వివరణ ఇస్తాడు ఏమిటనేది వేరే విషయం. సరే, రాజకీయంగా ఇప్పుడు revanth reddy అంటే బీఆర్ఎస్ పార్టీకి గిట్టదు, కేసీఆర్కు గిట్టదు, కేటీఆర్కు గిట్టదు. revanth reddy అంటే వాళ్ళు ముఖ్యమంత్రిగా గుర్తించడానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. revanth reddy ఎప్పుడెప్పుడు దిగిపోతాడని చూస్తున్నారు. revanth reddy ప్రభుత్వం ఎంతో కాలం ఉండదని దాదాపు ఏడాది కాలంగా కేసీఆర్, కేటీఆర్ మాటల్లో మనం వినొచ్చు. ఈ మధ్యనే మళ్ళీ కేసీఆర్ కొంత గొంతు మార్చినట్టుగా మనకు కనిపిస్తోంది. revanth reddy ఫైవ్ ఇయర్స్ ఉండాలి, ఉంటేనే మనం అధికారంలోకి రావడానికి ఈజీ అవుతుందని కూడా కేసీఆర్ అన్నట్టుగా వార్తలు వచ్చాయి.
ఇప్పుడు మళ్ళీ ప్రభాకర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఏమిటి? పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి మేం డబ్బు ఖర్చు పెట్టుకుంటామని చెబుతున్నట్టుగా ప్రభాకర్ రెడ్డి చెప్తున్నాడంటే ఖచ్చితంగా దీని వెనుక రాజకీయపరమైన కోణం ఉంది. దీని రాజకీయ కోణం లేదని అనుకోవడానికి లేదు. పారిశ్రామికవేత్తల్లోనో లేకపోతే బిల్డర్లలోనో కొంత అసంతృప్తి ఉందో లేదా అనేది వేరే విషయం. హైడ్రా కావచ్చు, మరొకటి కావచ్చు, కొన్ని విషయాల్లో రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్న వాతావరణం ఒకటి, అట్లాగే రియల్ ఎస్టేట్ పైన ఆధారపడ్డ బడా బిల్డర్లు వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం మారితే బాగుంటుందేమో అని అనుకునేవాడు కూడా కొంతమంది ఉండొచ్చు. అట్లాగే బీఆర్ఎస్ ప్రాయోజిత పారిశ్రామికవేత్తలు కూడా లేకపోలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉంది కనుక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మనుషులు బిల్డర్లలో, రియల్టర్లలో, పారిశ్రామికవేత్తలలో, పెట్టుబడిదారులలో కూడా ఉంటారు. అధికారంలో ఉన్నట్టే వేరే వేరే రంగాల్లో కూడా వేరే వేరే రంగాల్లో కూడా ఉండే అవకాశం ఉంది. కానీ వాళ్ళు ఈ రకమైన చర్యలకు పాల్పడే అవకాశం లేదు. అంటిల్ అన్లెస్ ఒక రాజకీయ శక్తి, రాజకీయ పార్టీ కనుక పూనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. అంటే ఏ ప్రభుత్వాన్ని కూల్చాలన్నా, ఏ ప్రభుత్వ ఏ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలను లాక్కోవాలన్నా కూడా రాజకీయపరమైన వ్యవహారాలు జరగాలి, ఒక కుట్ర జరగాల్సిందే. సో ఇక్కడ కుట్ర జరుగుతోందా లేదా అన్నది విచారణ జరిపితే తప్ప బయటపడే అవకాశం లేదు. సరే, ఇక్కడ నేను ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. ఇక్కడ ఏంటంటే పారిశ్రామికవేత్తలు, బిల్డర్ల గురించి kotha prabhakar reddy మాట్లాడాడు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే అసలు revanth reddy ప్రభుత్వం, ఒకసారి revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy పారిశ్రామికవేత్తల కోసం పనిచేయాలా, బిల్డర్ల కోసం పనిచేయాలా, లేక ప్రజల కోసం పనిచేయాలా? ఇప్పుడు ఈ అంశం కూడా చర్చకు వస్తుంది. పారిశ్రామికవేత్తలు లేకపోతే బిల్డర్లు అంటే సంపన్నులు, వీళ్ళంతా ఈ సెక్షన్స్ అన్ని కూడా సంపన్న సెక్షన్స్. ఈ సంపన్న సెక్షన్ల కోసం పనిచేయాలా లేక పేద ప్రజల కోసం పనిచేయాలా అనేది ఇప్పుడు కీలకమైన చర్చ. ఎందుకంటే ఇప్పుడు బిల్డర్లలో లేకపోతే పారిశ్రామికవేత్తల్లో ప్రభుత్వం పట్ల ఏదైనా అసంతృప్తి ఉంటే ఉండొచ్చు, మనమేమి కాదనడం లేదు. సమ్వాట్ వాళ్ళకి ఏదైనా పని కాకపోతేనో, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా హైడ్రా లాంటి ఇష్యూ వల్ల కొంత రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్ పైన ఆధారపడ్డ వాళ్ళు, రియల్ ఎస్టేట్ నడిపే వ్యాపార వర్గాల్లో కొంత అసంతృప్తి ఉండొచ్చు. కానీ ప్రభుత్వాన్ని పడగొట్టే అంత సీన్ వాళ్ళకి లేదు. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి చెప్పినట్లుగానే ఒకవేళ కేసీఆర్ ఆత్మ అయి ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ చెప్పినట్లుగానే kotha prabhakar reddy ఈ మాటలు మాట్లాడి ఉండాలి. అండ్ ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే revanth reddy ప్రభుత్వమైనా మరొక ప్రభుత్వమైనా కూడా వాళ్ళు పేద ప్రజల కోసం పనిచేయాలా, మధ్యతరగతి వర్గాల కోసం పనిచేయాలా, లేక దిక్కుముక్కలేని జనం కోసం పనిచేయాలా, లేకుంటే పారిశ్రామికవేత్తలు, సంపన్న వర్గాలు, పెట్టుబడిదారు వర్గాల కోసం పనిచేయాలా అన్నది ఇప్పుడు చర్చ.
ఏ ప్రభుత్వమైనా ప్రజలు ఎందుకు ఎన్నుకుంటారంటే తమ కోసం పనిచేస్తారని ఎన్నుకుంటారు ఎన్నుకుంటారు. ఆ ప్రభుత్వం ప్రజల కోసం ఎంత పనిచేస్తుంది, ఏ రకంగా పనిచేస్తుంది, అట్లాగే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఎంత అవినీతికి పాల్పడుతున్నారు ఏమిటి, ఇదంతా కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత ప్రజల్లో ఏర్పడితే అది ఎన్నికల్లో తెలుస్తుంది. మళ్ళీ ఎన్నికలు రావడానికి ఇంకొక మూడున్నర ఏళ్ళు ఉంది. సో రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల నాటికి రాష్ట్రంలో జరిగే పరిణామాలు ఏమిటో, ఇంకా ఇతరత్ర మార్పులు ఏమిటో మనకెవరికి తెలియదు. ఊహించని వ్యవహారాలు చాలా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ కాంటెక్స్ట్లో ఆలోచిస్తే ఉన్న పళంగా ఇప్పుడు revanth reddy ప్రభుత్వాన్ని పడగొట్టడానికి పారిశ్రామికవేత్తలు ఎందుకు అనుకుంటున్నారు అంటే ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే, ఒకటి సబ్జెక్ట్ ఏంటంటే పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారుల కోసం revanth reddy ప్రభుత్వం పనిచేయడం లేదు, ఇది క్లియర్. అంటే revanth reddy ప్రభుత్వం ఫోకస్ అంతా కూడా సామాన్య బడుగు వర్గాల కోసమే పనిచేస్తున్నట్టుగా కూడా భావించాలి. అందువల్ల తమకు మేలు జరగ జరగడం లేదని ఈ ఇండస్ట్రియలిస్ట్లో లేకుంటే బిల్డర్లో వాళ్ళు భావించే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్లకు మేలు జరగడం లేదు. సామాన్య ప్రజల కోసం సన్నబియ్యం కావచ్చు, లేకుంటే మరొక స్కీమ్ కావచ్చు, మూసి పునరుజ్జీవం లాంటి కార్యక్రమం కావచ్చు, హైడ్రా కావచ్చు, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇవి పారిశ్రామికవేత్తలకు బిల్డర్లకు ఉపయోగపడే కార్యక్రమాలు కాదు. సో ఇప్పుడు పేద ప్రజలకు కోసం పనిచేస్తున్న ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఇది కొనసాగడానికి వీల్లేదు, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, ఉన్న పళంగా కూల్చేయాలన్న దానికి సంబంధించిన కుట్ర జరుగుతున్నట్టుగా మనం భావించాలి. సో revanth reddy ప్రభుత్వం అసలు ప్రజల కోసం పనిచేయాలా, ఇండస్ట్రీస్ల కోసం పనిచేయాలా, ఈ సంపన్నుల కోసం పనిచేయాలా, వాళ్ళు దేనికి పనిచేయాలి, వాళ్ళు ఎవరి కోసం పనిచేయాలి, అది చాలా కీలకమైన పాయింట్ ఇది. ఇప్పుడు కేసీఆర్ హయాంలో మనం చూసాం, వాళ్ళు ఈ సెక్షన్స్ కోసమే పనిచేస్తున్నట్టుగా ఇప్పుడు మనకు అనుమానాలు కలుగుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఇంకొక కొత్త యాంగిల్ ఈ మొత్తంలో ఎపిసోడ్లో గమ మనం గమనించాల్సి ఏంటంటే, అసలు ఆయన బీఆర్ఎస్ పార్టీని బుక్ చేసినట్టుగా కనబడుతోంది, బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టినట్టుగా కనబడుతోంది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడినా అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాయిస్గా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆయన వ్యక్తిగతమైన వ్యవహారంగా అనుకోవడానికి వీల్లేదు. నేను ముందే చెప్పాను, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా చాలా కేటగిరికల్గా చెప్పాడు. ఆయన kotha prabhakar reddy ఏది మన కేసీఆర్ ఆత్మ అంటే తన అర్థం ఏంటి? ఖచ్చితంగా కేసీఆర్ ద్వారానే కేసీఆర్ ఏం చెప్పాల ఏం చెప్పమంటే అది చెప్పాడని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన తాత్పర్యం. కనుక బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఇందులో ఇరుక్కునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you very much.